మేడం సార్ ఉండండి మేడం, ఇక్కడ ఓకే ఉంచండి మేడం.
దిబ్బ ఈ గుమ్మల్ల దిబ్బలో చాలా రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా మాకు అన్ని పథకాలు అందుతున్నాయని చెప్పారు. ఆ, వాళ్ళ సంతోషాన్ని చూసి నాకు భలే హ్యాపీ అనిపించింది. ఉమ్, ఈ ప్రసన్న నియోజకవర్గంలో ఆధ్వర్యంలో ఈ ప్రచారం జరుగుతుంది. ఏ, ఇక్కడ ప్రజల సంతోషాన్ని చూసి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఒకరు ఇద్దరు కొంచెం ఇల్లు లేవు అన్నారు. వాళ్ళకు కూడా తప్పకుండా ప్రసన్న విజయసాయి రెడ్డి గారికి చెప్పి వాళ్ళకు కూడా మేము సాల్వ్ చేస్తాము. ఏ ఏదున్నా కానీ మీరు డైరెక్ట్గా
న్యూస్ డబల్ నైన్ దించవా?
చెప్పుకోవచ్చు. విజయసాయి రెడ్డి ఊరికి nellore వాసి, ఆయన తప్పకుండా మీకు ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు. ప్రసన్న అన్న ఎట్లా మీకు ప్రజల్లో ఎట్లా ఉంటాడో అదే రకంగా విజయసాయి రెడ్డి కూడా ప్రజలతో ఆ, ఉంటాడు, మమేకమై ఉంటారు. ఉమ్, ఏ వి- ఆ, విజయసాయి ప్ర- జగన్మోహన్ రెడ్డి గారు ప్ర- ప్రతి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. అదే రకంగా విజయసాయి రెడ్డి కూడా ప్ర- ప్రతి ఒక్కరి ప్రజల్లో గుండెల్లో నిలిచిపోవాలని నాకు ఆ, కోరిక. ఆ తప్పకుండా అది నెరవేరుస్తారని నా నమ్మకం. ఆ, ఫ్యాన్ గుర్తుకి ఆ, ప్రసన్నని విజయసాయి రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపిస్తారని మీకు అందరికీ నమస్కారం.
ఇక్కడ రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. అందరినీ కలిసి చాలా సంతోషంగా ఉంది మాకు. ప్రతి ఒక్కరూ ఆ, ఎంత ఆప్యాయతని చూపిస్తున్నారంటే మాకు తట్టుకోలేకపోతున్నాం. చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా ఉంది మాకు. అందరికీ పథకాలు చాలా బాగా అందుతున్నాయని, ఆ, పెన్షన్లు అన్నీ ఆ, సరిగా వస్తున్నాయని. ఇక్కడ ఎక్కువగా ఆ, చేనేతకారులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆ, ఆ, అందరికీ కూడా ఆ, మా- ఆ, డబ్బులు వస్తూ ఉన్నాయి, ట్వంటీ ఫోర్ థౌజండ్ వస్తుంది అని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మ, ఇ- ఇలాగా ఏ గవర్నమెంట్ మాకు చేయలేదు, ఆ, జగనన్న వల్లనే మేము ఇంత బాగుపడున్నాము, ఇంత హ్యాపీగా ఉన్నాము, మాకు ఏ కష్టాలు లేకుండా ఉన్నాయి అని చెప్పి చాలా సంతోషంగా చెప్తున్నారు. మాకు అది విని ఇంకా ఆనందం ఎక్కువైపోతూ ఉంది. నాన్నగారు కూడా ఆ, చాలా ప- హ్యాపీగా ఉన్నారు, ఇలాగా అన్- అందరం తిరిగి అందరికీ ఆ, అన్నీ తెలుసుకుంటున్నాము అని చెప్పి. ఆ, nellore ఆ, లో సొంత ఊరు అవ్వడం వల్ల వాళ్ళకి ఇంకా హ్యాపీగా ఉంది. ఆ, నా నలభై ఏళ్ళ కళ ఇది. అండ్ కల్వర్ట్ కూడా కట్టున్నాము ఇక్కడ. అందరూ దానివల్ల ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు. హైజీన్ పెరుగుతుంది అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా చాలా ఆ, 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 ఉన్నాము. ఆ, అంతే మన thank you. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. గారికి ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలి. జగనన్న గవర్నమెంట్ మళ్ళీ రావాలి. చాలా సంతోషంగా ఉంటాం.
రెండు ఓట్లు ఉంటాయమ్మా.
రెడ్డి గారికి, ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి ఇద్దరికి ఓటేసి మళ్ళీ ఫ్యాన్ గుర్తుకే వేసి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు ఉంటాయమ్మా. రెండు ఓట్లు ఫ్యాన్ రెండు ఓట్లు ఉంటాయమ్మా. రెండు ఫ్యాన్ గుర్తుకే వేసి మళ్ళీ జగన్ అన్నని గెలిపించాలమ్మా.
విజయసాయి రెడ్డి గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్నకి రెండు ఓట్లు జగన్.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును.
మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.